అందరికీ నమస్కారం. నవంబర్ 25, 26, 27, 28 తారీఖుల్లో మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా అండి, చాలామందికి షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి సమస్య నుండి మంచి పరిష్కార మార్గాన్ని పొందండి. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
మీకు మంచి శుభవార్తలు వినడమే కాకుండా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటటువంటి సందేశంగా భావించండి. ఇక మీరు తెలివితేటలో కానివ్వండి, లేదంటే జీవితంలో ఏదైనా నిర్ణయాలు తీసుకోవటంలో కానివ్వండి, వ్యక్తిగతంలో కానివ్వండి, ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా తగ్గరు. చాలా ధైర్యం కలిగినటువంటి మనస్తత్వం అనేది మీకు ఉంటుంది. అలాగే ఏదైనా కానీ ఒక పేరు వచ్చిందంటే ఆ పేరు వెనకాల మీరు ఎంత కష్టం చేశారనేది ఎవరూ కూడా గుర్తించరు. అది కేవలం మీకు మాత్రమే తెలుస్తుంది. అయితే మీకున్నటువంటి ఉత్సాహాన్ని బట్టి, మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ రాశివారు చాలా గొప్పగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు జీవితపరంగా కష్టాలనేవి చాలా ఎక్కువగా వచ్చాయండి. కష్టాలతో పాటు అంటే ఆ కష్టాలను ఎదుర్కొని ఎలా నిలబడాలనేటటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకున్నారు. అదే మీ గొప్పతనము. ఇక ఈ రాశివారు ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ వీళ్ళ కింద తగ్గాల్సిందే అన్నట్లుగా వీరికి చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎంత గొప్ప స్థాయిలో వీరు ఉన్నప్పటికీ, ఎంత హోదాలో వీరు ఉన్నప్పటికీ కూడా వీరి దగ్గర ఒక ప్రత్యేకత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేంటంటే ఎవ్వరికీ కూడా తల వంచరు. అలాగే ఎవరినైనా కానీ అంటే ఏదైనా ఒక మాట అనాల్సి వచ్చినా కూడా వీరే తగ్గి ఉంటారనమాట. అలా చాలా సమన్వయంగా పాటిస్తూ ఎక్కడ ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలనేటటువంటి విషయాల్లో వీరు చాలా బాగా మేధావులనే చెప్పుకోవచ్చు. అలాగే వీరి మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే అండి, అంటే కొంతమంది వీరిని చూసి వీరితో మాట్లాడాలి, ఎలాగైనా వీరితో కాసేపు కబుర్లు చెప్తే బాగుండు అని చెప్పి అన్నట్లుగా అవతల వ్యక్తి కనిపిస్తుంది. అలాగే ఎవరికైనా సహాయం చేయడము, అలాగే ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఈరోజు అంటే ఈ రోజున మాకు ఈ విధంగా అంటే ఏదైనా ముందుగా ఏదన్నా అంటే ముందే జరిగేటటువంటి విషయాల్లో కొన్ని సంకేతాలు కూడా మీ మనసు కనిపిస్తూ ఉండడం, అది కూడా ఒక దైవశక్తి అనే చెప్పుకోవచ్చు. అంటే ముందుగా జరిగేటటువంటి విషయాలు మీకు ముందే అర్థమైపోతాయన్నమాట. అలా ఇక మీ కష్టాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే మీరు ఇచ్చేటటువంటి సలహాలు కావచ్చు, లేదంటే మీ ద్వారా ఏదైనా కష్టాన్ని అవతల వ్యక్తులు ఏదైనా కానీ కొంతైనా కానీ పాలు పంచుకుంటే అది వారికి బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. అందుకే మిమ్మల్ని కలుసుబాటు వ్యక్తులను కూడా పిలుస్తారండి. అంటే ఏదైనా ఎవరికైనా సలహా ఇచ్చినా కానీ, ఏదైనా ఒక సహాయం చేసినా కానీ అది అవతల వాళ్ళకి ఏంటంటే బాగా బెనిఫిట్ అవుతుంది. ఇక అలాగే మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఎక్కువగా దక్కేటటువంటి అవకాశాలు ఈ 4 రోజుల్లో కనిపిస్తున్నాయి. మీరు ఎన్ని కష్టాలున్నా కానీ వాటిని జయించారండి. ఒక పట్టుదలతో, ఓర్పుతో అన్ని విషయాల్లో కూడా చాలా సమన్వయం పాటించారు. కాబట్టి మీ మనస్తత్వానికి తగిన విధంగా భగవంతుడు కూడా మీకు చాలా మంచి అవకాశాలను అయితే ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు కూడా ఈ 4 రోజుల్లో మీరు పూర్తి చేసేస్తారు. అలాగే మీ చేతికి చాలా రోజుల నుండి డబ్బు సమస్యలు అంటే డబ్బు అనేది మీ చేతికి అందకపోవడం, అలాగే ఆ డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు మీరు ఏదో ఒక రూపంలో బాధపడుతూ ఉండడం జరిగాయి. కానీ ఏంటంటే అవన్నీ కూడా ఒక సెటిల్ అయిపోయే మీకు చక్కగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వృధాగా ఖర్చు చేయాలనేటటువంటి ఆలోచనలు మానుకోనండి. వృధా ఖర్చు లేకుండా చక్కగా ఖర్చులు తగ్గించుకుంటే మీకు మంచిది. ఎందుకంటే ఎవరు కూడా ఈ రోజుల్లో ఎవరికి ఒక రూపాయి అనేది ఊరికే రాదు కాబట్టి మీకు కొంచెం ఏంటంటే వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి ఏది కూడా లేవు. కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని నమ్ముకొని తినేటటువంటి మనస్తత్వం అయితే మీది కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకున్నవారు. కాబట్టి ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వచ్చింది. కాబట్టి మీరేంటంటే ఆ చేసేది ఏంటంటే అనవసరమైనటువంటి ఖర్చులతో వృధా చేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. కాబట్టి ఆ ఖర్చులు తగ్గించుకుంటే మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ 4 రోజుల్లో చాలా బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా కూడా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుందండి. అంటే గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇక అలాగే సొంత నిర్ణయాలు బాగా ఎక్కువగా పెరుగుతాయి. సొంత ఆలోచనలు పెరుగుతాయి. అలాగే సంపాదన ఏ విధంగా సంపాదించాలి, ఏంటి అనేటటువంటి మెలకువలు తెలుసుకోగలుగుతారు. ఒక కొత్త వ్యక్తి, నూతన పరిచయ వ్యక్తులతో మీకు చాలా ఎక్కువగా కొన్ని విషయాల్లో బాగా తెలుసుకుంటారు. అలాగే మీరు ఏదైనా కానీ స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి ఉద్దేశంలో కూడా ఉంటారండి. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయడం కానీ, లేదంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయడం కానీ, ఇలాంటి కొన్ని సొంత ఆలోచనలో ఉన్నారు. లేదంటే కాస్త బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదైనా కొనుగోలు చేసేటటువంటి వస్తు రూపంలో కానీ, డబ్బు ఇలా స్థిరాస్తి రూపంలో కానీ, ఏదైనా కానీ కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ 4 రోజులు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీ రాశిపరంగా లక్ష్మీదేవి కూడా ఈ మీ చక్కగా ఈ 4 రోజుల్లో మీ ఇంటికి అడుగు పెట్టడానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా పాత్రులు కావాలి. అమ్మవారి అనుగ్రహం కోసం మీరు తప్పకుండా అమ్మవారికి ఉదయం, సాయంత్రం ఆవు నేతితో దీపం పెట్టుకోండి. అలాగే కుంకుమార్చన చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి పఠించండి. అలాగే బయటకు వెళ్ళే ముందు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందాలంటే ఒక చిన్న యాలుక్కాయని జోబులో పెట్టుకొని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మరలా తిరిగి ఆ పని అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ యాలుక్కాయను బయటకు విసిరేయండి. ఎవరు తొక్కని చోట విసిరేయండి. ఇక అలాగే ఈ 4 రోజుల్లో కూడా ఇలా చేసి చూడండి. మీరు చేసినటువంటి పనులు ముందే ఎవరికి కూడా చెప్పకండి. అలాగే మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. అలాగే ముందుగా అంటే మీకేంటంటే చాలా రోజుల నుండి కొంతమంది అప్పులు తీసుకొని మీ దగ్గర నుండి అప్పులు తీసుకొని తిరిగి మరలా ఆ అప్పు అనేది మీ చేతికి ఇవ్వకుండా చాలా రోజుల నుండి సతాయిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా వారి యొక్క మనస్తత్వాన్ని మార్చుకొని తిరిగి మరలా మీరు ఎంతైతే ఇచ్చారో ఆ అమౌంట్లో కొంతైనా సరే మీ చేతికి అందించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్తో కోస్తో కొంచెం మీకు ఈ యొక్క విషయం అనేది కొంత రిలాక్స్ అనేది ఇస్తుందనమాట. అలాగే మీరు పెద్ద పెద్ద వస్తువులను కూడా ఈ 4 రోజుల్లో కొనుగోలు చేయాలనేటటువంటి అవకాశాలు ఎక్కువగా మీకు కనిపిస్తున్నాయి. అలాగే జీవితంలో ఏంటంటే అప్పు అనేది ఉండకూడదు. ముందు మనిషికి తినడానికి ఉన్నా లేకపోయినా వెనకాల అప్పు అనేది ఉండకూడదు అనేటటువంటి మనస్తత్వం మీకు ఎక్కువగా ఉంటుంది. అంటే అప్పు అంటే ఏంటంటే అప్పు తిప్పల పాలు చేస్తుంది అంటారు కదండి. మనం ఒక రూపాయి వేసుకోవడానికి కూడా ఉండదు. అప్పు ఇచ్చినోడు వెనకేసుకుంటాడు. ఎందుకంటే నెల నెల వడ్డీ రూపంలో సొమ్ము అతనికి ముడుతుంది కాబట్టి సెటిల్ అయిపోతాడు. కానీ ఏంటంటే మన పని పూర్తిగా అయిపోతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా మీకు బాగా కష్టపడతారు. పిల్లలను చూసుకుని చాలా సంతోషిస్తారు. అలాగే కుటుంబంతో కాస్త కోస్తో ప్రేమగా గడుపుతారు ఈ 4 రోజుల్లో. అంటే సమయం అనేది ఉండదు. చాలా బిజీగా ఉంటారు. బాగా బిజీగా ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ఎంతోమందిని కలవడం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండకపోవడం. అలాగే ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా తగ్గుముఖం పట్టిందనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీకు ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుంది. మీరేంటంటే దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మీరు చెప్పాలంటే దైవారాధన చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. ఇక ఆరోగ్యం కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. అలాగే సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోవాలి. పని ఉంటుందని చెప్పి పని ఉన్నప్పటికీ కూడా చేసేటటువంటి పనులైతే మర్చిపోకండి. మనం తప్పకుండా ముందు మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ పనైనా కానీ చేసుకోగలుగుతాం. కాబట్టి వచ్చినటువంటి రూపాయి కాస్త కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీతో అందరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. మీతో పాటుగా ఫ్యామిలీ కూడా బాధపడుతుంది. కాబట్టి ముందు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి. పెండింగ్లో ఉంచుకోకండి. ఇక ఈ నెలాఖరులో అయితే మీకు ఖచ్చితంగా కొన్ని ప్రయాణాలు కూడా చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే మొండికి పడుతూ వస్తాయి. మొండికంటే మనం ఏదైనా ఒక పని మీద వెళ్ళామనుకోండి, ఒక్కొక్కసారి అది అవ్వకపోవచ్చు. మరలా తర్వాత రోజు వెళ్ళాల్సినటువంటి పని పడుతుంది. అయితే చెప్పాలంటే ఇబ్బందులు అయితే ఎక్కడా కూడా లేవండి. మీరేంటంటే వెళ్ళేటప్పుడు కాస్త భగవంతుడు మీకు దగ్గరలో ఏ ఆలయం అయితే ఉంటుందో ఆలయానికి చక్కగా వెళ్ళేసి, ముఖ్యంగా చెప్పాలంటే శివాలయానికి వెళ్ళి శివాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకొని నుదుటిన కాస్త సింధూరం పెట్టుకోవడం, లేదంటే కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి పేస్ట్ లాగా మీ నుదుటిన పెట్టుకోవడం, అలా చేసి వెళ్ళండి. అలాగే మీ ఇంట్లో మీ యొక్క తల్లిదండ్రుల ఆ యొక్క ఆశీర్వాదం కావచ్చు, మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు కావచ్చు పాటించండి. ఇటువంటివి చేసి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను తప్పకుండా మీరు అనుభూతి చెందాలి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల్లో ఒక నూతన వ్యక్తి యొక్క పరిచయం అనేది మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి మార్పులకు గురి చేయబోతుంది.
అలాగే కొన్ని మొండి పనులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇటువంటివి ఎక్కువగా మీకు తిరగడం, ఇబ్బందులు పడుతూ ఉండడం, చాలా రోజుల నుండి డబ్బు రావాల్సిన కూడా అక్కడ ఆగిపోవడం, అలాగే ఎవరికైనా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డం, ఇటువంటివన్నీ కూడా మీరు తెలిసి తెలియక కొన్ని పనుల వల్ల చాలా ఇబ్బందులు గతంలో పడ్డారండి. కాబట్టి ఈ సమస్యలు కనుక ఎదుర్కొంటే మాత్రం ముందు ముందు రోజుల్లో చాలా నష్టాలు అయితే వస్తాయి. కొంచెం మానసికంగా కూడా ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ చూపకండి, కొంచెం దూరంగా అవాయిడ్ చేయడం మంచిది. అలాగే కొన్ని బంధాలను కూడా, కొత్త బంధాలను కూడా మీ జీవితంలోకి స్వాగతించబోతున్నారనే చెప్పుకోవచ్చు. అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఇలా ఏ బంధానికైనా కానీ ప్రాముఖ్యత అనేది 4 రోజుల్లో ఎక్కువగా పెరగబోతుంది. అలాగే మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో శత్రువులు కూడా తయారవుతూ వస్తున్నారు. ఒక్కొక్కసారి మీ మీద అనవసరమైనటువంటి నిందలు మోపుతూ ఉంటున్నారు. కాబట్టి మీరేంటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉండండి. భగవంతుని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పు అంటారు, తెలియక చేస్తే దాన్ని కూడా తప్పని ఎవ్వరూ కూడా అనరు. ఒకసారి ఏంటంటే మనకు సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి మనకు తెలియకుండానే వస్తూ ఉంటాయి. కాబట్టి శత్రువులు అనేవారు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటారు. అలాగే మీ మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో, గోరువెచ్చటి నీటిలో కొంత రాళ్ళు ఉప్పు అలాగే ఆవాలు వేసుకొని తప్పకుండా స్నానం చేయండి. ఈ విధంగా చేసుకుంటూ మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా కొన్ని విషయాల్లో అంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత గోప్యత మెయింటైన్ చేయండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక విషయాన్ని ముందు వెల్లడి చేసినట్లయితే అవతల వ్యక్తులు అదే ఫాలో అయిపోయి మిమ్మల్ని దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. గురుబలం అనేది మీ మీద బాగా ఎక్కువగా పెరగబోతుంది. సమస్యల సంఖ్య తగ్గబోతుంది. శత్రువుల సంఖ్య తగ్గబోతుంది. ఇక శత్రువుల సంఖ్య తగ్గడం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని చెప్పి సంకల్పం అనేది చేసుకోండి. అలా చేయడం వలన ఏంటంటే శత్రువుల సంఖ్య కూడా చాలా వరకు తగ్గుతుందనమాట. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు కూడా కొన్ని విషయాల్లో తప్పనిసరిగా చేసుకోవడం వల్ల మనపై ఉన్నటువంటి శత్రు భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి డబ్బు పెండింగ్లో పడిపోవడం. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి అయితే మర్చిపోకుండా దీపారాధన చేయండి. మెయిన్గా చెప్పాలంటే 4 రోజుల్లో అమ్మవారి ఆరాధన మీకు బాగా ఉపయోగపడుతుంది. నాలుగు దిక్కుల నుండి ధనం అనేది మీకు రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంట్లో అనుకూలమైనటువంటి చెడంతా కూడా బయటకు వెళ్ళిపోయి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆ దీపకాంతుల్లో మాడిపోతున్నటువంటి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని మీ కళ్ళారా కూడా మీరు చూస్తారు. ఇక విద్యార్థులు ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో మీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదుగుతారనే చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా తప్పకుండా ఈ 4 రోజుల్లో ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయన్నమాట. ఇక మీ టాలెంట్ని ఎదుటివారు తప్పకుండా గుర్తిస్తారు. మీ దగ్గర కూడా లక్ష్మీ కళ అనేది ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎవరైనా కానీ అంటే చక్కగా పనికి రమ్మంటారనమాట.
ఇక మీరు కష్టం చేయడానికి కూడా ముందుగా ఉంటారండి. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా అయితే కొన్ని విషయాల్లో అంటే మీరు అనుకున్నటువంటి మంచి జాబ్ అనేది మీరు కోరుకుంటున్నటువంటి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా తిరిగి మరలా వాటిని సాల్వ్ చేసుకుని చక్కబెట్టుకుంటారు. ఇబ్బందులు అయితే ఎక్కడ ఏవీ కనిపించలేదు. ఇక సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా కొంచెం ఈ కొంతకాలం అయితే లేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. గురుబలం కొంచెం తక్కువగా ఉంది. సంతానలేమి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి సంతానం లేదని చెప్పి బాధపడిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు మీరు. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద తప్పకుండా దృష్టి ఉంచుకోవాలి. అలాగే ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య స్తోత్రం పఠించినట్లయితే ఆరోగ్యానికి సంబంధించినటువంటివి కొన్ని అయినా కానీ తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక అలాగే ధైర్యంగా ఉండడం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో దృష్టి ఉంచుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం. అయ్యో మొన్నటి వరకు బాగున్నాను, ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాను, ఇప్పుడు నాకేమైందని చెప్పి అని అనుకోకండి. ఎందుకంటే మీరు చేసుకున్నటువంటి కొన్ని విషయాల్లో తప్పులు అనేవి కొంత గుర్తించండి. అలాగే ఎక్కడ మీరు ఏ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారనేది కొంచెం కేర్గా మనసు పెట్టి ఆలోచించి దానికి సంబంధించినటువంటి చికిత్సలు తీసుకోండి. అలాగే మంచితనం అనేది కరువైపోయింది ఈ రోజుల్లో, స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి బాధపడి ఏదైనా కానీ కూర్చోకండి. కష్టం వస్తే బాధపడే రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారాయి. అందరూ కాదండి, ఎక్కువ కొంతమంది అలాగే ఉంటున్నారు. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా జనంతో ఎక్కువగా మాట్లాడకుండా, ఎక్కువగా అంటే ఏది కూడా ఏ విషయంలో కూడా కోపడకండి. కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య అనేది గణనీయంగా ఎక్కువగా పెరుగుతుందనమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటివారు ఏదన్నా అన్నా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేసేయండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది కదా, ఒక ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి నోరు జారినా ఆ కాసేపు ఆవేశంలో అన్నా కూడా తర్వాత మరలా మనకు లేనిపోని ఇబ్బందులు మనం తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి.